మా సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ మాత్రమే వచ్చింది. ఈ కమిటీకి 4-5 సార్లు ఇదే ప్రజాభవన్లో వినతిపత్రాలు ఇచ్చినాం, పరిష్కారం అయితలేదు. కాబట్టి పరిష్కారం కానందుకు ఇవాళ మాకు మీనాక్షి అమ్మగారు వచ్చారు, కాంగ్రెస్ ఎవరాల ఇన్ఛార్జి. ఈ అమ్మగారు కూడా గాంధీవాది, గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం కోసం మేము పనిచేసినాం. మా పెండింగ్ బిల్లులు ఇవ్వకుండా మా సర్పంచులు అనేక మంది ఆత్మహత్య చేసుకుంటారు, చనిపోయారు. కాబట్టి ఈ మహాత్మా గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం కోసం పనిచేసిన కాబట్టి మా బిల్లులు ఇప్పించి ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని చెప్పినాం. అయితే ఇదే ప్రజావాణి కాడికి 4 సార్లు పోయినాం, ఎటువంటి పరిష్కారం లేదు.
ఏమంటున్నారు లోపలికి వెళ్తుంటే?
లోపలికి వెళ్తుంటే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే ఆడ అదే లేదంటారు.
ఏం లేదంటున్నారు?
అది మేము ఇచ్చే పిటిషన్ ఇచ్చే కౌంటర్ లేదంటారు, కౌంటర్ లేదంటారు.
కౌంటర్ లేదంటున్నారా? మరి కౌంటర్ లేకపోతే మీకు ఎలా న్యాయం
ఇది అదే కౌంటర్ లేదంటే మేము అంటాం ఎటు ఊరుకో ఒకరు తీసుకోవాలిగా. ఆర్థిక శాఖకు సంబంధించిన సెక్రటరీ, అది ఫైనాన్స్ సంబంధించిన కౌంటర్ లేదంటే కౌంటర్ పెట్టాలిగా. లేదని మేము అది ఇది ఇక ఆయనకు ఊరికే ప్రణాళిక సంఘం చిన్నారెడ్డి గారికి, చైర్మన్ చిన్నారెడ్డి గారికి వినతి పత్రం ఇచ్చినాం. ఇచ్చితే ఆయన రాసిండు, మా ఎమ్మడే రాయంగానే మాకు బిల్లులు ఉచ్చిపడతాయి అని చెప్పి రాసిచ్చిండు.
ఎప్పుడు రాసిండ్రు?
ఇట్లాంటివి 2-3 సార్లు రాసిచ్చిండు, ఈ పరిష్కారం అయితలేవు. కాబట్టి ఇలా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే ఇదే మీనాక్షమ్మ మాకు ఇక్కడ హైదరాబాద్ నగరంలో ఉన్నది. ఈమె పేరు కూడా మంచిగా నీతి నిజాయితీగా పనిచేసిన వాళ్లకు అవినీతి అన్యాయాలు ఇట్లా అక్రమాలను అరికడతందుకు ఈమె పనిచేస్తుంది. కాబట్టి ఈ ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ ఆఫీస్లో కూడా 10 నుంచి వెళ్ళి 9 నుంచి వెళ్ళి 12% కమిషన్లు తీసుకొని లంచాలు తీసుకొని బిల్లులు రిలీజ్ చేస్తారు. ఆ రిలీజ్ చేస్తారు అనే దాని మీద మేము ఏసీబీ డీజీపీ గారు కూడా కంప్లైంట్ చేసినాం. అయినా కానీ ప్రభుత్వానికి చలనం లేకుండా ఉన్నది. కాబట్టి ఇలా మీనాక్షమ్మ గారికి మా సమాచారం తెలవాలి. మా సర్పంచులు అంతా గోసదీస్తున్నారు, అనేక మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు దాదాపు ఈ ప్రభుత్వం వచ్చి 14 నెలలు అవుతుంది. మేము సర్పంచుల పదవి కాలం అయిపోయి 12 నెలల సంవత్సరం అవుతుంది. ఎంపీటీసీల పదవి కాలం జెడ్పీటీసీల అయిపోయి 8 నెలలు అవుతుంది. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లది కౌన్సిలర్ పదవి అయిపోయి 2 నెలలు అవుతుంది. అంటే ఒక ప్రజాప్రతినిధి లేకుండా ప్రజాపాలన ఎట్లా జరుగుతుంది? కాబట్టి ఎమ్మెల్యేలు ఎంపీలతోనే పాలన కొనసాగుతుందా? మూడంచెల ప్రభుత్వం అన్నప్పుడు స్థానిక ప్రభుత్వంలో ప్రజాప్రతినిధి లేడు. కాబట్టి ఆ ప్రజాప్రతినిధుల్లో ఎన్నికలు పెట్టాలి. మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు చెల్లించిన తర్వాతని అనేక సార్లు ఈ ప్రభుత్వాన్ని మొరపెట్టుకున్నాం.
ఎంత ఉందండి మీది?
గ్రామాల్లో మాది స్టేట్ ఫైనాన్స్ నుంచి వెళ్ళి క్లియర్ గా రావాల్సింది 550 కోట్లు రిలీజ్ చేస్తే మా అప్పు అన్ని క్లియర్ అవుతాయి.
మీదెంత ఉంది పెండింగ్? అంటే మీదెంత ఉంది మీ ఊరికి మీకు సంబంధించినంత వరకు?
మాకు సంబంధించింది నాకు 3 లక్షల రూపాయలు ఉన్నది. అట్లా ప్రతి చిన్న గ్రామ పంచాయతీల నుంచి వెళ్ళి కానీ పెద్ద గ్రామ పంచాయతీ వరకు కానీ కోటి రూపాయల నుంచి వెళ్ళి 2 లక్షల నుంచి వెళ్ళి కోటి రూపాయలు ఉన్న గ్రామ పంచాయతీలు ఉన్నాయి.
కాబట్టి మా పెండింగ్ బిల్లు రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని అనేక సార్లు కోరుతున్నాం.
తెలంగాణలో దాదాపు ఎంతమంది సర్పంచ్లు ఉండవచ్చు మీ జేఏసీ ప్రకారం?
12,769 మంది సర్పంచులు పరిపాలన కొనసాగించారు. దీంట్లో అభివృద్ధి పనులు చేసిన బిల్లులు రాని సర్పంచులే మెజార్టీగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం బిల్లులు చెల్లించాలని అనేక సార్లు అయినారు. కొంతమంది సర్పంచులు కూడా ఈ ప్రభుత్వం బిల్లులు మాకు ఇస్తుంది, అధికారంలోకి రా అంటే కొంతమంది సర్పంచులు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అలా జాయిన్ అయిన పాపాన ఇలా చెంపలు వేసుకుంటారు, ఏంది మా బిల్లులు రాలేదు, మేము ఆశకు పోతే మా అడవాశ అయ్యింది అన్న, దీని మీద పోరాటం చేయాలి, మనం బిల్లులు సాధించుకోవాలని ఈ రోజు మేము ప్రజాభవన్ కాడ నిరసన తెలిపే పరిస్థితి వచ్చింది.
Okay right. మీది ఏ గ్రామం అండి?
మాది హన్మకొండ.
హన్మకొండ.
మేము ప్రజలతో ఎన్నుకోబడిన సర్పంచులము. అధికారుల నిర్ణయానికి, అధికారుల ఒత్తిడికి గ్రామంలో అన్ని రకాల అభివృద్ధి పనులు అంటే డ్రైనేజ్ కానీ, జీపీ బిల్డింగ్లు కానీ, బస్ షెల్టర్లు కానీ, డంపింగ్ యార్డ్లు కానీ, అన్ని రకాల పనులు చేయడం జరిగింది. కాకపోతే మాకు బిల్లులు కొన్ని పెండింగ్లు ఉన్నాయి కనుక మేము సీతక్క మేడం గారు కూడా, ఉప ముఖ్యమంత్రి సార్ కూడా దగ్గరికి పోయి ఎన్నోసార్లు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత వాళ్ళు చూస్తాము, సార్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. కాబట్టి ఇచ్చి దాదాపుగా 10 నెలలు అవుతుంది. ఎలాంటి బిల్లులు కూడా ఇంతవరకు కూడా విడుదల కాలేదు. ఈ ప్రజావాణిలో కూడా ఎన్నో సార్లు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఉప ముఖ్యమంత్రి కానీ సీతక్క కానీ సర్పంచులు ధైర్యంగా ఉండమని ఒక్కరోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి ధైర్యం ఏ సర్పంచ్ కూడా చెప్పలేదు. ఆ చెప్పకపోగా కొంతమంది సర్పంచులు బిల్లులు రాక నిరాశ చెంది చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు. ఆ చనిపోయిన వాళ్ళకు ఈ అధికారంలోకి వచ్చిన సర్పంచి చనిపోయిన వాళ్ళందరికీ, చనిపోయిన వారికి 50 లక్షల నష్టపరిహారం చెల్లించి పెండింగ్ బిల్లులు అందరికీ తొందరగా విడుదల చేయాలని ఈరోజు ప్రజావాణిలోకి రావడం జరిగింది.
Okay right. మీది మీ ఊర్లో మీరు ఎంత ఖర్చు చేశారు సర్పంచ్గా మీరు నిలబడినప్పుడు? సర్పంచ్గా ఉండి మీ విలేజ్
ఖర్చులు మామూలుగా ఏముండవు. అట్లా
ఎంత అభివృద్ధి అంటే అభివృద్ధి పనులకి మీరెంత పెట్టారు మీ పైసలు?
మేము 20 లక్షల దాకా పెట్టినాం.
20 లక్షల దాకా మీరు పెట్టారు.
అభివృద్ధి పనుల కోసం.
ఓకే. మరి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేపట్టారు?
మేము జీపీ బిల్డింగ్ కట్టినాము, బస్ షెల్టర్ కట్టినాము, శ్మశాన వాటిక కట్టడం జరిగింది, డంపింగ్ యార్డ్ కట్టడం జరిగింది, సీసీ రోడ్లు పోయడం జరిగినది, మొక్కలకు ట్రాక్టర్ పోవడం జరిగింది, నర్సరీ ఏర్పాటు చేయడం జరిగింది.
అండ్ అందులోనూ
అదేవిధంగా ప్రజలకు ప్రకృతి వనాలు కట్టడం జరిగినది. చాలా అభివృద్ధి పనులు చేయడం జరిగింది.
మరి ఈ అభివృద్ధి పనులు చేస్తున్నప్పుడు ఎందుకని గవర్నమెంట్ నుంచి అప్పుడు గతంలో బిల్లులు మీకు రాలేదు? బిల్లులు పెట్టుకోమని ఇలా చెప్పారా ప్రభుత్వాలు?
మేము పనులు చేసిన తర్వాత అగ్రిమెంట్ అయింది, అంటే వర్క్లు అయిన బిల్లు రికార్డ్ అవుతుంది. బిల్లు రికార్డ్ అయినాక సబ్మిట్ చేసిన తర్వాత వస్తాయి అంటారు.
ఓకే. ఎప్పుడు అలానే జరుగుతుంది?
ఎప్పుడైనా అట్లా.
కానీ ఈసారి రాలేదు.
ఈసారి రాలేదు.
గతంలో మీరు మరి ఎవరినైనా ఎమ్మెల్యేలను కానివ్వండి, ఎంపీలను కానివ్వండి, మంత్రులను కానివ్వండి కలవడం జరిగిందా?
ఇదివరకు సీతక్క గారిని కలవడం జరిగినది, ఉప ముఖ్యమంత్రి కూడా కలవడం జరిగినది.
ఏమన్నారు ఉప ముఖ్యమంత్రి?
మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి త్వరలో మీ పెండింగ్ బిల్లులు విడుదల చేస్తామని చెప్పారు.
Okay, thank you.